మిస్సమ్మ అయితే ఇంకా ఆరుకి రాఖీ కట్టేసి ఆశీర్వాదం తీసుకునిద్దనమాట. అక్క నీకెవరో అన్నయ్య ఉన్నారన్నావు కదా, ఆ అన్నయ్యకి ఈ రాఖీ కట్టేసేయ్ అనేసి ఒక రాఖీని అయితే మిస్సమ్మ ఆరుకిచ్చి వెళ్ళిపోయిద్దనమాట. ఇంకా ఆరు అయితే గుప్తా గారికి కూడా రాఖీ కట్టేసి గుప్తా గారి దగ్గర అయితే ఆశీర్వాదం తీసుకునిద్దనమాట. ఇంకా నెక్స్ట్ అయితే చిత్ర వాళ్ళ అమ్మ నాన్న అయితే హాస్పిటల్లో ఉంటారనమాట. చిత్ర వాళ్ళ నాన్న అయితే చిత్రకు ఫోన్ చేస్తాడనమాట. అమ్మ చిత్ర, మీ అమ్మకి వెంటనే సర్జరీ చేయాలంటమ్మా, ఐదు లక్షలు డబ్బులు ఇవ్వమ్మా అనేసి చిత్ర వాళ్ళ నాన్న అయితే చిత్రను అడుగుతూ ఉంటాడనమాట. అయినా కానీ అసలు నా దగ్గర ఏమన్నా డబ్బులు చెట్లకు కాస్తున్నాయా, నేనైతే మీకు అస్సలు డబ్బులు ఇవ్వనంటే ఇవ్వను, ఇంకొకసారి నాకైతే డబ్బుల కోసం కాల్ చేస్తే మీ కాళ్ళు విరగ్గొడతాను అనేసి చిత్ర వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నకైతే వార్నింగ్ ఇచ్చేసి చిత్ర ఫోన్ పెట్టేసిద్ది అనమాట. ఇంకా మనోహరి అయితే చిత్రను అరుస్తూ ఉంటుంది, ఏంటే చిత్ర అసలు వా మీ అమ్మ నాన్న నీకున్నంతలో అన్నీ సమకూర్చారు కదే, మీ అమ్మ నాన్నలతో అలాగేనా మాట్లాడేది, అసలైనా కానీ నువ్వు మీ అమ్మ మీ నాన్నకి డబ్బులు ఇవ్వు అనేసి మనోహరి అయితే చెప్తూ ఉంటుందన్నమాట. ఏంటి మనోహరి నువ్వు కూడా వాళ్ళకి సపోర్ట్ చేసి మాట్లాడుతున్నావు, నేను డబ్బులు ఎందుకు ఇవ్వాలా, ఇవ్వనుగాక ఇవ్వను అనేసి చిత్ర చెప్పిద్దనమాట. అయినా కానీ చిత్ర నీకు డబ్బులు వచ్చేసరికి తల బాగా పొగరెక్కింది, అసలు నువ్వు ఇలాగే కానుంటే ఇంకా ఏదో ఒక రోజు అణగదొక్కపడతావు, నీ దగ్గరున్న డబ్బులన్నీ పోతాయి, జాగ్రత్తగా ఉండు అనేసి ఇంకా మనోహరి చిత్రకు వార్నింగ్ ఇచ్చిద్దనమాట. చూసావంటే అసలు మనమైతే ఆ చిత్రాన్ని పెంచి పెద్ద చేస్తే ఈరోజు డబ్బులు అవసరమైతే ఇవ్వనంది, ఈ చిత్రాన్ని అయితే ఊరికే వదిలిపెట్టననేసి చిత్ర వాళ్ళ నాన్న ఆవేశంగా అయితే హాస్పిటల్ నుంచి బయటికైతే వస్తాడనమాట. ఇంకా చిత్ర వాళ్ళ షాప్ అయితే ఓపెనింగ్కి రెడీ అవుతూ ఉంటుందన్నమాట. అక్కడైతే ప్రీవియస్గా ఉన్న ఆ షాప్ ఓనర్లు అయితే ఇంకా ఇలా మాట్లాడుకుంటూ ఉంటారనమాట. మనమైతే భలే బురిడి కొట్టించి ఈ షాప్ని అయితే అమ్మేశాము, అసలు మనమైతే ఈ షాప్లో నాసిరకం బట్టలు అమ్ముతూ ఉండడం వల్లే మన కస్టమర్లు రాక దివాలా తీసాము, ఆ విషయం తెలియకుండానే ఆ చిత్ర వాళ్ళకి షాప్ని భలే అమ్మేశాం కదా మనం అనేసి ఆ షాప్ ప్రీవియస్ ఓనర్లలో ఒక అతను మాట్లాడుతూ ఉంటాడనమాట. అవునవును మనం భలే అమ్మేశాం ఆ చిత్రకి, అసలైనా కానీ ఆ చిత్ర బావగారు లెఫ్టినెంట్ అంట, నిజం తెలిస్తే ఊరుకుంటారా అనేసి ఇంకా ఇంకొక ఓనర్ అంటూ ఉంటాడనమాట. అయినా కానీ తెలిస్తే ఏం చేస్తారు, మనం ముందే పేపర్లన్నీ సరిగ్గా చదువుకొని సంతకాలు చేయమన్నాం కదా అని చెప్పేస్తాంలే అనేసి ప్రీవియస్గా ఉన్న షాప్ ఓనర్లు మాట్లాడుకుంటూ ఉంటారనమాట. ఇంకప్పుడే కారులో నుంచి అయితే చిత్ర, వినోద్, మనోహరి దిగుతారనమాట. అక్కడికైతే కొంతమంది యూట్యూబర్స్ వచ్చి చిత్రతో మాట్లాడుతూ ఉంటారు. మేడం మేమైతే ఇన్ఫ్లుయెన్సర్స్, ఇంకా మేమైతే మీ షాప్ అంతా అయితే వీడియో తీసి యూట్యూబ్లో పెడతాము, మీకు కస్టమర్లు వస్తారు, మాకు యూజ్ అవుతుంది మేడం అనేసి ఆ ఇన్ఫ్లుయెన్సర్స్ అంటారనమాట. సరే సరే వెయిట్ చేయండి పక్కన అనేసి చిత్ర చెప్పిద్దనమాట. ఇంకా వెంటనే అయితే మన చిత్ర అక్కడ చూసి షాక్ అయిద్దనమాట. అక్కడంతా బాగా ఫ్లెక్సీలు ఉంటాయన్నమాట.
ఏంటి చిత్ర షాపు నీదైతే ఆ బాగీని మోడల్లాగా రెడీ చేసి ఇక్కడ ఫ్లెక్సీలు పెట్టారేంటే అనేసి మనోహరి అంటదనమాట. ఇంకా చిత్ర వెంటనే అయితే యాడ్ ఏజెన్సీ వాళ్ళకి ఫోన్ చేస్తదనమాట. ఏంటయ్యా అసలు డబ్బులు ఇచ్చేది నేను, ఫ్లెక్సీలు పెట్టింది ఆ బాగీ పెట్టారు ఏంటయ్యా అనేసి ఇంకా చిత్ర అంటూ ఉంటే, ఏంటి మేడం అసలు మీ ఫోటోలు పెట్టి షాప్కి ఎవ్వరూ రారు, ఇంకా మిమ్మల్ని పెట్టి యాడ్ తీసామంటే మా రెప్యుటేషన్ కూడా పోతుంది, అందుకే మీ తోడికోడలు ఫోటోలే మీ షాప్ ముందు పెట్టాము అని చెప్పేసి ఇంకా ఆ యాడ్ ఏజెన్సీ వాడైతే ఫోన్ అయితే పెట్టేస్తాడనమాట. ఇంకా వెంటనే అక్కడికైతే మీడియా వాళ్ళందరూ వస్తారనమాట. ఇంకా మేడం మేడం మీ షాప్ ముందైతే ఈ ఫోటోలు పెట్టారు, ఇంకా మీ ఫోటోలు లేవే అనేసి ఇంకా మీడియా వాళ్ళు అంటూ ఉంటారనమాట. ఇంకా ఆ ఫోటోలో ఉన్నది చిత్ర వాళ్ళ తోడికోడలే అనేసి మనోహరి చెప్పిద్దనమాట. అబ్బా మేడం, ఈ రోజుల్లో ఆడవాళ్ళకి ఆడవాళ్ళే శత్రువులు అయితే మీరు మీ తోడికోడల ఫోటోనైతే ఇంకా మీ షాప్ ముందు పెట్టారు, అసలు మీరు చాలా గ్రేట్ మేడం అనేసి మీడియా వాళ్ళు పొగుడుతూ ఉంటారనమాట. ఇంకా అక్కడికప్పుడైతే అమరు బాగి కారులో నుంచి దిగుతారు. మీడియా వాళ్ళు వెంటనే అయితే బాగి దగ్గరికి అయితే వెళ్తారనమాట. మేడం మేడం అసలైతే ఆడవాళ్ళకి ఆడవాళ్ళే శత్రువులు అంటారు కదా, అలాంటిది మీ తోడికోడల కోసం మీ ఫ్లెక్సీలను అయితే ఈ షాప్ ముందు పెట్టారు, మీ తోడికోడల షాప్ కోసం ఇంత చేస్తున్నారు, మీరు గ్రేట్ మేడం అనేసి మీడియా వాళ్ళు బాగీని పొగుడతారనమాట. చూసావా మనోహరి, ఇక్కడ ఇక్కడే బాగీని పొగిడారు, అక్కడికెళ్ళి నన్ను పొగుడుతున్నారు, అసలు ఈ మీడియా వాళ్ళు మామూలు వాళ్ళు కాదు అనేసి చిత్ర మనోహరితో అంటూ ఉంటుందన్నమాట. మళ్ళీ మీడియా వాళ్ళు అయితే చిత్రతో మాట్లాడుతూ ఉంటారనమాట. మేడం అసలు మీరు ఈ షాపు కొనే స్థాయికి ఎలా వచ్చారు మేడం అనేసి మీడియా వాళ్ళు అడుగుతూ ఉంటారనమాట. నేను అనాథని, చాలా కష్టపడి ఎదిగైతే ఈ షాప్కి ఓనర్ని అయ్యాను అనేసి చిత్ర అయితే ఇంకా బడాయి మాటలు అంటూ ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఏం జరుగుద్దో చూద్దాం. Thank you.